జూనియర్ ఎన్టీఆర్ దేవర నుంచి చుట్టమల్లే సాంగ్ రావడంతో సోషల్ మీడియా వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. కొంతమంది చుట్టమల్లే పాట అద్భుతంగా ఉందని అంటుంటే, ఇంకొంతమంది ఇది కాపీ కొట్టిన ట్యూను అని ట్రోలింగ్ చేస్తున్నారు. ఇలా చుట్టమల్లే పాట అయితే దారుణంగా ట్రెండ్ అవుతుంది. చుట్టమల్లే పాట మీద ఫన్నీ మీమ్స్, ట్రోల్స్ కూడా వచ్చేశాయి. సబ్బుల యార్డులా ఉందని కొంతమంది ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక దేవర నుంచి వచ్చిన ఈ చుట్టమల్లే పాటను Ram charan ఫ్యాన్స్ తీవ్రంగా ట్రోలింగ్ ఎక్కువగా చేస్తున్నారు. దీంతో Ram charan game changer జరగండి పాట, ధృవ సినిమాలోని పాటలను ట్రోలింగ్ చేస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. మామూలుగానే Ram charan ఎన్టీఆర్ ఫ్యాన్స్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా వ్యవహారం ఉంటుంది. దేవర పాటలను వీళ్ళు ట్రోల్ చేస్తుంటే గేమ్ చేంజర్ పాటను వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. ఇక గేమ్ చేంజర్ జరగండి పాటకు వచ్చిన వ్యూస్, చుట్టమల్లే పాటకు వచ్చిన వ్యూస్ ను పోల్చి మరీ ట్రోలింగ్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా నార్త్ లో దేవర పాట డామినేట్ చేస్తోంది. ఇప్పటి వరకు జరగండి హిందీ వర్షన్ కు వచ్చిన వ్యూస్, లైక్స్ ను చూపెట్టి 24 గంటల్లో చుట్టమల్లే పాటకు వచ్చిన వ్యూస్, లైక్స్ ను పెట్టి ట్రోలింగ్ చేస్తున్నారు. ఆ లెక్కల్ని చూస్తుంటే దేవర పూర్తిగా డామినేట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ ఫ్యాన్స్ మాత్రం తారాస్థాయిలో యుద్ధం చేసుకుంటున్నారు. ఇక చుట్టమల్లే సాంగ్ కంటే పరేషానురా బీచ్ సాంగ్ అదిరిపోయిందని Ram charan ఫ్యాన్స్ అంటే, ధృవలోని చూషా చూషా పాట కాపీ పాట అని యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. జబ్ తక్ హై జాన్ సినిమాలోని పాటను ఉన్నది ఉన్నట్టుగా దించేశారని ట్రోలింగ్ చేస్తున్నారు. అసలు ధృవనే రీమేక్ అయినప్పుడు పాట గురించి చెప్పడం ఏంటి అని Ram charan సినిమా మీద ట్రోలింగ్ చేస్తున్నారు. ఏది ఏమైనా దేవర, గేమ్ చేంజర్ల ఫలితాలతో ఈ ట్రోలింగ్, ఫ్యాన్ వార్స్ మరింత ఎక్కువ అవుతుందని అనిపిస్తుంది. మరి అల్లు, మరి Ram charan మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ మధ్య గొడవల్లో మరి మీరేమనుకుంటున్నారో, మీరెవరి ఫ్యాన్స్ కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మం పోతుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.